హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం చూపించే ఈ చెట్టు యొక్క పేరు మర్లమాతంగి చెట్టు. దీనిని మనం మరుగుమందులో ఉపయోగిస్తాము. మర్లమాతంగి చెట్టుతోటి తయారు చేసిన మరుగుమందు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అనేది జరుగుతుంది. మీకు కావాలి అంటే మన దగ్గర దొరుకుతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఇస్తాము. ఈ మరుగుమందు రెండు రకాలు ఉంటుంది. ఒకటి తినే తాగే దాంట్లో కలిపి పెట్టేది పౌడరు. ఇగో చూడండి ఒకసారి స్క్రీన్లో చూపిస్తున్న విధంగా పౌడరు ఉంటుంది. ఈ పౌడరు తినే తాగే దాంట్లో అంటే జ్యూస్లలో, చికెన్లో, కర్రీలలో దాంట్లో కలిపి పెట్టడానికి ఉపయోగిస్తాము. ఇంకొకటి లిక్విడ్ అనమాట. ఇగో మనం చూపిస్తున్న విధంగా వీడియోలో చూడండి ఒకసారి. ఈ లిక్విడ్ వచ్చేసి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు, శరీర భాగాలకు తగిలేటట్టు ఎక్కడైనా సరే పూయడానికి ఉపయోగపడుతుంది. ఈ రెండిట్లో ఏది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ రిజల్ట్ ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. రెండు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. కాకపోతే పూసేది వచ్చేసి కొద్దిగా టైం పడుతుంది. ఈ పౌడర్ వచ్చేసి తొందరగా రిజల్ట్ అనేది కనబరుస్తుందన్నమాట. వీటితో పాటు మనం ఫోటోలు, పేర్లతోటి వశీకరణం కూడా చేస్తాము. మీకు అంతగా నమ్మకం లేకపోతే మీకు తెలిసిన ఎనభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాల ముసలి వాళ్లకు అడిగి చూడండి. మరల మాతంగితోటి అత్తిపత్తితోటి తయారు చేసిన మరుగుమందు నిజంగా పనిచేస్తుందా, మరుగుమందు నిజంగా ఉంటుందా అని కనుక్కొని గురుగారి నెంబరు స్క్రీన్ పైన ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు, డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో కూడా పంపిస్తాము. ఇది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అవుతుంది.